హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ టమాటా తోటకైతే వచ్చాము. గోదావరి ఒడ్డునున్న ఈ టమాటా తోటలో టమాటా కాయలు కోస్తున్నామండి. సరదాగా ఈ వీడియోని అయితే చూసేయండి. అయితే మన వ్యవసాయంలో ఈ సైజు టమాటా వచ్చింది కదండి, ఎలా ఉన్నాయి, ఎన్ని కాయలు వచ్చాయి ఈ వీడియోలో చూద్దాము. మరి వచ్చేయండి. పార్థు మేము అందరం కలిసి వచ్చాము సరదాగా చూడటానికి. కొన్ని టమాటాలు కూడా ఉన్నాయి, ఏరుదాము. రండి రండి. పార్థు ఇగో కాయలు పట్టుకెళ్ళి. ఇగో చూసారా, ఒక్కొక్క కాయ యాపిల్ లాగా ఉన్నాయండి. ఒక్క చెట్టునే ఐదు కాయలు అయితే పండినవి. చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇది చూడండి ఎంత బాగుందో పండు. ఇదిగోనండి, ఒక చెట్టుకి ఐదు కాయలు అయితే రెడీ అయ్యాయి, ఇంకా ఉన్నాయి. హై పడిపోకు. మా అల్లుడి గారు, మా అమ్మాయి టమాటా కోయటాకైతే వచ్చారండి. ఇద్దరు కూడా చాలా హ్యాపీగా కాయలు అయితే కోసేసి అడవుల్లో ఉన్నారు. మా పాదు చూసారా ఎలాగ ఆడుకుంటున్నాడో. పాదు కాయలు ఇగో, ఏం చేస్తున్నా, ఆడుకుంటున్నావా? ఇగోనండి టమాటాలు అయితే జాయిగా వెయ్యాలి మరి.
నేను
టమాటా తింటావా పాదు? నువ్వు ఎప్పుడైనా తిన్నావా టమాటా?
నిండిపోయింది.
తింటావా? చాలా బాగుంటుంది, యాపిల్లా ఉంటుంది.
ఇదిగో
చూపించు కాయల్ని. ఇదిగోనండి కాయలు అయితే ఇలా ఉన్నాయి.
అన్నిటికన్నా మంచి కాయ.
ఇవాళ మా పార్థు టమాటా కోయటానికి అయితే వచ్చాడు. ఆయ చెప్పు. ఇగోనండి కాయలు అయితే ఒక్కొక్కటి యాపిల్ కాయల్లాగా ఉన్నాయి. మన తోటలో ఇంకా ఉన్నాయి, కోద్దాము. అయితే కోసాము సరదాగా. ఇవాళ మా పార్థు వచ్చాడండి. టమాటాలు అయితే టమాటా తోట చూటాకు వచ్చారు. వస్తూ మా వాళ్ళు అయితే కాయలు కూడా కోసేస్తున్నారు. చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళకి. ఇగోనండి ఒక్కొక్క కాయ ఇంత బాగుంది కదా, సూపర్గా ఉందండి. చిన్నప్పుడు
తినొచ్చా? తినొచ్చా?
చాలా తీయగా ఉంది. తింటావా?
వద్దు,
కొరుకు కొరుకు చూడు, బాగుంటుంది కానీ.
నేను తిన్నాను కూడా బాగా.
అబ్బా
మొత్తం తినేసి మొత్తం తినే చూద్దు ఇవన్నీ.
ఇదిగో ఇదిగో అవన్నీ తినేయాలటండి. నాది మరి పొట్ట అంటారా నాది?
చెరువు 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 పొట్ట కాదు.
జ్యోతి అలవాటు లేని పని అండి. మరి టమాటా కొయ్యాలంటే నాకైతే కొయ్యలేకపోతున్నాను. ఎందుకంటే ఈ చెట్లు కాయలు అన్నీ కలిసిపోయి ఉన్నాయండి. అడుగెడదామంటే టమాటా చెట్టు మీదే పడుతుంది. అందుకే నేను కూర్చుని టమాటాకాయలే కోస్ తింటున్నాను. మా వాళ్ళు అయితే కోస్తున్నారు. టమాటా తోటకి నీరైతే పెట్టరటండి. మన కుండీల్లో అయితే రోజు నీళ్ళైతే వెయ్యాలి. ఈ మంచు మీదే, ఈ నేల మీద మంచుకే సరిపోతుంది తడి. నీళ్ళు తడి అయితే పెట్టరు టమాటా తోటకే. పూత వచ్చే వరకు మాత్రమే టమాటా తోటకే నీరైతే పెడతామండి. పూత వచ్చిన కానించి ఇంకా నీరు పెట్టే పని ఉండదు, అలానే కాస్తాయి. చూసారా, వ్యవసాయంలో వేరే పద్ధతిగా ఉంటుంది, మనకేమో కుండీల్లో పెంపకం వేరే ఉంటుంది. తినటానికి మాత్రం మంచి బాగుందండి టేస్ట్ కానీ. కానీ మన తోటలో ఎంత సైజు కాసిన కాయ తీపి వేరండి, వ్యవసాయంలోది వేరు. ఇది కొంచెం చప్పగానే ఉంది. బకెట్ ఇచ్చేస్తామా? ఎవరిదే? రెండు ట్రైలు అయిపోతే మానేద్దాం ఇంకా.
అయిపోయినాయి ఇంకేంటంటే
రెండు టైర్లు అయిపోతే మరి నువ్వు పట్టుకెళ్ళవా?
ఎవరు మాకెందుకులే అనుకో, ఎందుకు మాకే
జ్యోతి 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 జ్యోతికి సరిపడగా కోసుకోమాను. రెండు ట్రైలు అయిపోగా మన అందరూ ఎందుకు బాబు బొర్రెట్టడం?
పోద్దాం, దారి లేదు కదా.
అదే ఎన్నో కొన్ని.
అయిపోయినాయి రెంటేలు, ఇంకా ఉన్న ఇంకో రెండు బకెట్లు పోయా. ఏదో నేను తెస్తాను సంచి,
వద్దొద్దు వద్దొద్దు వద్దొద్దు.
వెళ్ళరా వెళ్ళరా, ఆ గుడ్డెట్టుకుని వెళ్ళరా,
ఆ సంచిలో ఇచ్చేయండి.
మీరు ఆ పట్టి
ఆగండి, ఎలాగండి, ఒక్క నిమిషం ఆగండి, ఉండండి అక్కడ.
తెగిపోతుంది.
ఏం తాగదు ఆ సంచిలో పట్టండి.
నాకు బకెట్ సంచి పెడతారా? నిజమే, ఐడియా బాగుంది. అదే మరి.
ఇంకో బకెట్ అడితే అలా ఉంది.
అందరూ టమాటా కాయలు కోసుకుంటారంటే, అందరూ టమాటాలు మంచి మంచి కాయలు కోసుకుంటారనుకుంటే నేనైతే కుళ్ళిపోయిన టమాటాలు ఏరుకుంటున్నానండి. ఎందుకంటే మనకి రేపటి వీడియోకి ఉపయోగపడుద్దని. అమ్మయ్య అమ్మ, మనకు అలవాటు లేదండి ఈ పనులు, మన వల్ల కాదు. అమ్మ బాబాయ్, అయ్య బాబాయ్, పద్దు సాయం చేయవా? ఇగో పద్దు ఈ కాయలది అవి పాడేకే నేను తెచ్చుకున్నాను. ఆ కుళ్ళు కుళ్ళిపోయి కుళ్ళిపోయి అవి కుళ్ళిపోయిన పళ్ళు. పోరి నాయనోయ్, ఈ కాయలు మొయ్యలేకుండా బాబాయ్. అమ్మో చూసారా, అమ్మ బాబోయ్, అమ్మ బాబాయ్ మొయ్యలేకపోయానండి. అయితే చూసారా, రెండు ట్రైల కోసం ఇంకా చాలండి, ఇంకా ఎక్కువ కోసిన పట్టుకెళ్ళాం. మరి అయితే చూడండి, చొక్కా లేకుండా టమాటాలు అయితే కోస్తున్నారు. ఇలా ఇక్కడ కూడా ఇలా ఉన్నాయి. ఈ సైజు కాయలు మనకి కలర్ వచ్చినాయి అలా కోస్తూ ఉంటాం. ఈ వరుస అంతా కోసేశారు. ఇదిగోనండి ఇలా చూసారా. ఇదిగోనండి ఇదొక కాయ. అయ్యి బాబు, ఈ కాయ ముట్టుకుంటే కలర్ ఊడిపోయింది.
కాదు, అలా అలా వచ్చేస్తుంది.
ఇలాగలాగా ఎండిపోయాక కోసుకుంటాం. ఇక పట్టుకుంటే ఊడిపోయింది ఇది.
చెప్పు.
ఇంత చిన్న సైజు కూడా కలర్ అయితే ఎలాగొచ్చిందో చూడండి, ఎంత బాగుంది కదా.
రంగు రాదు అసలు, పచ్చగా ఉంటది.
పచ్చగా ఉంటాయి చిన్నప్పుడు, కానీ ఈ విత్తనం వేరండి. మన బుజ్జి తోటలో వచ్చే సంవత్సరానికి పెడదాం. చూస్తున్నారా కూర గుమ్మడి, ఈ కలర్ అయితే నేను ఎప్పుడూ చూడలేదండి. చాలా బాగుంది కదా. మన బుజ్జి తోటలో ఈ విత్తనాలు జాగ్రత్త చేసి విత్తనాలు అయితే వేద్దామండి. మనం టమాటా తోట గట్టునైతే వేశారు అంటే మనకి గోదావరి గట్టునైతే వేయటం జరిగిందండి. నేను ఇదే ఫస్ట్ టైం చూడటం అండి. వీటి పిందులు కూడా మనకే ఎల్లో కలర్గా ఉన్నాయండి. మనకి గుమ్మడికాయ గ్రీన్గా వస్తుంది, తర్వాత తర్వాత పండయ్యాక ఈ కలర్ అయితే వస్తుంది. కానీ ఇది పుడతానే ఈ రంగు అయితే రూపుదాల్చుకుందండి. బాగుంది కదా. ఇదిగోనండి గోదావరి ఏటుగొట్టు ఒక పక్క అయితే మరొక పక్క గోదావరి నీటి గొట్టు. ఈ గొట్టు వారనైతే వేశారండి ఈ దుబ్బుల్లోని. ఇదంతా కూడా పశువులు తినే పచ్చగడ్డి. మా వాళ్ళైతే మరి కోసి అలసిపోయారండి. మా వారు ఎంత రైతైనా మా పిల్లలకి కానీ నాకు కానీ కాళ్ళకి మట్టి అంటుకోకుండా పెంచడం జరిగిందండి. కానీ మరి రైతు కుటుంబంలో పుట్టిన మాకు మట్టి అంటే చాలా ఇష్టం. మా పిల్లలు కూడా మట్టిలో నడవటమైనా కా ఇలా కాయగూరలు కొయ్యటమన్నా, మా పెద్ద పాపకైతేనండి కూరగాయలు కొయ్యటం అంటే చాలా ఇష్టం. మా బుజ్జి తోటలో కూడా వచ్చినప్పుడల్లా కూరగాయలు అయితే కోస్తూ ఉంటుంది. చూడటానికి వచ్చిన తను కాయలైతే కోసేస్తాం డాడీ అని చక్కగా మా అల్లుడి గారు, మా పార్థు, నేను ఎలా అయితే టమాటాలు మూడు ట్రైలు కోసామండి, ఒక ఇరవై కేజీలు పచ్చిమిర్చి అయితే కోసామండి. మా వారికి ఎలాగైతే కొంచెం హెల్ప్ అయితే చేసినట్టు అయ్యింది. చూసారా, అస్సలు రేట్లు లేవండి. ఇవి కోస్తే కూలి పనులు కూడా రావని ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే నేను కూడా వెళ్ళటం జరిగిందండి. రైతే రాజు అంటారే కానండి, రాజు అన్న మాట చాలా చాలా చిన్న మాటేనండి. ఎందుకంటే రైతు ఎప్పుడు రాజు కాడండి. కూలి కంటే హీనమైన స్థితే అని నేను అంటున్నాను. ఎందుకంటే నా జీవితంలో చాలా చూశాను కాబట్టి. ఈ ఇవన్నీ అమ్మితేనట్టండి ఒక కూలి పని రాదట. ఈ నలుగురు ఐదుగురు కోసామండి. ఇవన్నీ కూడా అమ్మితే ఒక కూలి పని రాకపోతే ఇంట్లో డబ్బులు పెట్టి ఇంకో నాలుగు కూలి పనులు ఎక్కడ తెచ్చిస్తాడండి రైతు? ఇలాగుందండి రైతు పరిస్థితి. చూశారు కదా, నాకైతే ఇలా అన్న ప్రతిసారి కూడా చాలా బాధ అనిపిస్తుంది. అవునంటారా కాదంటారా? ఒక రైతుగా మీరే తెలిస్తే నాకు కామెంట్ చేయండి.
అండి మా పార్థు నేను కష్టపడి కోసం టమాటాలు, ఇవి పచ్చిమిర్చి, ఇవి టమాటాలు.
ఇదేనండి ఇవాళ వీడియో.
పార్థు ఈ బూడిద ఈ కూర గుమ్మడికాయ, ఇది బుజ్జికాయ. నీకు నువ్వు
పంప్కిన్.
నువ్వు తింటావా ఈ కాయ కూర?
పంప్కిన్ ఇది.
తింటావా కాయ కూర?
కాయ కాదు. ఓ చూడు.
చూసారు కదండి, మనమైతే మూడు ట్రేలు టమాటాలు అయితే కోసాము. చూడటానికి యాపిల్ పళ్ళలా ఉన్నాయండి ఒక్కొక్క కాయ అని. కానీ అస్సలు రేట్ అయితే లేదటండి టమాటాయి. మరి రైతులకి ఇలానే బాగా కాసినప్పుడు రేటు ఉండదు, రేటు ఉన్నప్పుడు కాయలు కాయు. ఇదే ఎప్పుడు ఉండే ఇబ్బందే కదండి. రైతుల్ని ఆ భగవంతుడే కాపాడాలి. ఇదండి మేము చేసే వ్యవసాయంలో. మీకు ఇలా ఈ వీడియో ఎలా అనిపించిందో సరదాగా నేను ఇంకా కొన్ని కొయ్యలేదండి, పోయిన కాయలు ఏరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మన బుజ్జి తోటకే కంపోస్ట్ చేయటానికి అది ఎలా చెయ్యాలి అన్నదే మీకు మరో వీడియోలో మా బుజ్జి తోట ఛానల్లో చెప్తాను. అయితే మా పెద్దమ్మాయి వచ్చిందండి, పార్థి వచ్చాడు, మా అల్లుడు గారు, ఈ ముగ్గురు కాయలు అయితే కోసారండి. నేనైతే వీడియో తీసుకున్నాను అంతే. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.